హాయ్ అండి, నమస్తే. Welcome to Vani other. ఈరోజు కార్తీక మాసం చివరి రోజు కదండి, పాడ్యమి. నేను ఈ విధంగా అయితే పూజను ముగించానండి. ఈ విధంగా అయితే నేను పూజను ముగించానండి. బయటైతే తులసమ్మను ఉంచానండి. ఎందువల్ల అయితే గాలి బాగా వేయడం వల్ల దీపాలు సరిగ్గా వెలగడం లేదు. సో నేను హాల్లో చేయవలసి వచ్చింది. ఎలా ఉందండి నేను చేసిన పూజా విధానం? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదు, లైక్ చేయటం లేదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఓకే, బాయ్ అండి.